హాయ్ ఫ్రెండ్స్, ఇది కౌజు పిట్ట, కౌజు పిట్ట రెసిపీ. ఇది ఫ్రై. ఇప్పుడు మా ఫ్రెండ్ తిని టేస్ట్ ఎట్టుంది చెబుతాడు. ఎట్టుంది? అబ్బా అదిరిపోయిందంట. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఇది ఫ్రై, ఒక పిట్ట ఫ్రై చెప్పాము. ఇంకో పిట్ట ఏమో చూడు సూపు. అబ్బా మామూలు ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇదేంది రాట్లా, ఇదేంది ఇది? ఇంకో ఈ పుల్కాలు, ఇది ఆనియన్స్, ఇది నా ప్లేట్. ఇప్పుడు నేను తింటా. తమ్ముడు అదిరిపోయిందా? ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఒక లైక్ చేయండి.